Welcome to Kanuka news. Tamil Nadu PCC అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రాసిన లేఖపై పంచాయతీరాజ్ మంత్రి సీతక్క స్పందించి తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని మంత్రి సీతక్కను కోరినట్లు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి మునగాల మండలం ముఖ్య కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ వెల్లడి.
తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి సీతక్క గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే త్వరలో జరగబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించే విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో చర్చించాలని చెప్పేసి, రాష్ట్రంలో వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు ముందుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వికలాంగుల సంఘాలతోని, అన్ని రాజకీయ పార్టీలతోని ఒక అఖిలపక్ష సమావేశం నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేసే విధంగా మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు మరి సీతక్క గారికి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ముఖ్యంగా పక్కనే మన పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో మరి వికలాంగులకు పంచాయతీ మరి మున్సిపల్ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా మొన్న ఈ మధ్యనే వాళ్ళు చట్టం చేశారు. మరి కాంగ్రెస్ పార్టీ ఏమో పార్లమెంట్ ఎలక్షన్ సమయంలో ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో మీ మెజార్టీ పార్లమెంట్ స్థానాలు కనుక తెలంగాణలో గెలిస్తే ఖచ్చితంగా వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తాం. మేము గతంలో రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో గతంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో మేము రిజర్వేషన్లు ఇచ్చినాం. అదే కోణంలో తెలంగాణలో కూడా ఖచ్చితంగా వికలాంగులకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి వాళ్ళు ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. ఒక పక్క తమిళనాడులో మేనిఫెస్టోలో పెట్టలేదు, కానీ అక్కడ వికలాంగుల సంఘాల విజ్ఞప్తి మేరకు వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కృషి చేస్తూ ఈ మధ్యనే చట్టం చేసిండు. పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో వికలాంగులు రిజర్వేషన్ కల్పిస్తూ చట్టం చేసిండు. కానీ తెలంగాణలో ఏమో అధికారంలో రాకముందు మేము అధికారంలోకి వస్తే ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం, అధికారంలోకి వస్తే వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని అమలు చేస్తాం, అధికారంలోకి వస్తే వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తాం, అధికారంలోకి వస్తే ఆర్టీసీలో వికలాంగులందరికీ ఉచిత ప్రయాణం కల్పిస్తామని అనేకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ ఒక్క హామీని కూడా పదహారు నెలల పాలన పూర్తిగా వస్తుంది, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన అంటుండు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు మా పీఆర్సీ వాళ్ళు ఏదో సమస్య మీద సమ్మె చేస్తుంటే నన్ను కోసినా కానీ రూపాయి కూడా లేదని అంటున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు నేను ఏం కోరుతున్నంటే మిమ్మల్ని పోయాల్సిన అవసరం కూడా లేదు. పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి పైసా కూడా అవసరం లేదు. రూపాయి ఖర్చు లేకుండా వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఆరు వేల మంది అంటే ఇరవై ఆరు వేల మంది వికలాంగులకు రాజకీయ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఈ దేశాన్ని స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది. డెబ్బై ఎనిమిదేళ్ళ నుంచి కూడా మీ సకలాంగుల పాలకుల చేత వంచితబడినటువంటి సామాజిక వర్గం మా వికలాంగుల సామాజిక వర్గం. మీ కాంగ్రెస్ పార్టీ, మీ రాహుల్ గాంధీ ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిండు. కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ పార్లమెంట్ స్థానాలు వస్తే ఖచ్చితంగా వికలాంగులకు తెలంగాణలో కూడా పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పారు. ఇవాళ పూర్తి స్థాయిలో మీకు ప్రభుత్వం ఉన్నది, మెజార్టీ ఉన్నది. ముఖ్యమంత్రి గారు నన్ను గోసిన రూపాయి లేదని మీరు పోయాల్సిన అవసరము లేదు, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, దీనికి ఆర్థిక వనరులు కూడా అవసరం లేదు మాకు. ఎందుకంటే మా రాజకీయ రిజర్వేషన్ కల్పించే అంశం పది నిమిషాలు మీరు కేబినెట్లో చర్చించి చట్టం చేస్తే సరిపోతుంది. ఈ చట్టం చేయడానికి పైసా ఖర్చు కూడా లేదు. తెలంగాణలో పదమూడు వేల మంది పురుష వికలాంగులకు పదమూడు వేల మంది మహిళా వికలాంగులకు రాజకీయ అవకాశాలు వచ్చి రేపు ఇరవై ఆరు వేల మంది వికలాంగులు ప్రజాప్రతినిధులు ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దయచేసి ఆలోచన చేసి పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు మరి చొరవ చూపాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి, పెద్దలు మా నల్గొండ సీనన్న గారు రాష్ట్రపతి అవార్డు గ్రహీత వారు అనేక సార్లు విజ్ఞప్తి చేశారు. మేము అనేక సార్లు విజ్ఞప్తి చేసినాం. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం గురించి పొన్నం ప్రభాకర్ గారికి అనేక వినతి పత్రాలు ఇచ్చినాం. ఇలా మేము సమస్యల మీద వినతి పత్రాలు ఇస్తుంటే ఆ వినతి పత్రాలు చెత్తబుట్టలు వేసేటటువంటి ప్రభుత్వం ఎక్కువ లేదు, కానీ సమస్యలు పరిష్కరించేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్టాలిన్ గారిని చూసైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నేర్చుకోవాలి. ఇంకొక విచిత్రకరమైనటువంటి విషయం ఏంటంటే తమిళనాడు పీసీసీ అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేఖ రాసిండు, వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో మీరు రిజర్వేషన్ ఇవ్వండి, మనం కాంగ్రెస్ పార్టీ చెప్పిందని చెప్పేసి తమిళనాడు పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి లేఖ రాసినా కానీ ఇంతవరకు చలనం లేదు. పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి దగ్గరికి వెళ్ళి మా వికలాంగులు గోడు చెప్పినాం, అయ్యా ఇది మా పరిస్థితి, మీ ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారని చెప్పేసి ఆ మేనిఫెస్టోకు సంబంధించినటువంటి విషయాలు కూడా వారికి చూపిస్తే నీ ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తానన్నారు. మరి ఆ లేఖ ఎడిపోయిందో ఆయన ఎడిపోయిందో కూడా తెలియనటువంటి పరిస్థితి. దయచేసి తెలంగాణ రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు వారికి కూడా చెప్తున్నాం, పక్కనున్న రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు లేఖలు రాసి మన తెలంగాణ రాష్ట్ర ఇద్దరు తీసేటటువంటి ప్రయత్నం చేయమాకండి. మీ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణలో కూడా వికలాంగుల మీద దాడులు పెరిగిపోతున్నాయి. ప్రతి గ్రామాలలో కూడా మాలాంటి నాయకులు కూడా చోటా లీడర్లు, రాజకీయ నాయకులు, అధికార పార్టీ అని చెప్పేసి పెత్తనం జలాయిస్తూ మరి ఇచ్చలవిడిగా కూడా దౌర్జన్యంగా ప్రవర్తిస్తూ వికలాంగుల మీద కూడా దాడులు చేస్తున్నారు. వాళ్ళ మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం తెచ్చింది దేనికనంటే వికలాంగులు ఎవరైనా అవమానపరిచినా కించపరిచినా వికలాంగుల హక్కుల చట్టం సెక్షన్ నైన్టీ టూ ప్రాతిపదికన అనేకమైనటువంటి మరి ప్రాతిపదిక కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో తెచ్చింది. కాబట్టి ఆ చట్టం అమలుకు కూడా సీతక్క గారు చొరవ చూపాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందిస్తారని మేము భావిస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి తక్షణమే త్వరలోనే అన్ని వికలాంగుల సంఘాలతో, అన్ని రాజకీయ పార్టీలతో అఖిలపక్ష సమావేశం నిర్వహించి స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు మరి మున్సిపల్ ఎన్నికల్లో కూడా వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా చర్యలు తీసుకొని ఇలా ఆర్థిక వనరులు సరిపోవట్లేదు అని చెప్తున్నారు. మీరే ఎన్నికల సమయంలో తెలంగాణలో ఆర్థిక పురోగాభివృద్ధి సాధిస్తాం, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తాం, తెలంగాణకు పెట్టుబడులు తీసుకొస్తాం, తెలంగాణ పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాం అని చెప్పేసి మీరే అమలు కానటువంటి హామీలను మీరు ఇచ్చారు. ఇలా అమలు చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఇలా మమ్మల్ని నమ్మించి మా గొంతు కోసేటటువంటి ప్రయత్నం చేస్తే మేము కూడా సహించబోం. పెద్ద ఎత్తున భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆరు వేలు పింఛన్ ఇచ్చేంత వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వదిలిపెట్టాం. ఆత్మగౌరవం కోసం రాజ్యాధికారంలో మాకు వాటా కల్పించేంత వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వదిలిపెట్టాం. ఆర్టీసీ మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చారు. వికలాంగులకు ఇచ్చేందుకు రా- రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అడ్డంకులు, రాష్ట్ర ప్రభుత్వాన్ని పెద్దగా వచ్చి బ- బర్డెన్ పడేది కూడా ఏం లేదు. కాబట్టి దాని మీద కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా ప్రభుత్వం కృషి చేయకుంటే పెద్ద ఎత్తున భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తుంది. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కల్పించాలి. పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్.